హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఈరోజు అందరూ బాగున్నారా? ఈరోజు ములక్కాయ దోసకాయ వండుదామండి. ఎలా వండుదామో చూద్దాం. ఫస్ట్ ముందుగా తాలింపు దినుసులు వేసుకున్నాము. ఉల్లిపాయ వేసుకున్నాము. కొద్దిగా కరివేపాకు, మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంది. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుందాం. దీంట్లోనే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దీంట్లోనే ముందుగా క్లీన్ చేసుకున్న ములక్కాడలు వేసుకుందాం. కోసి పెట్టుకున్న సన్నగా కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకుందాం. కాసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా వాటర్ వేసుకుందాం.
ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ములక్కాయ దోసకాయ కూర అయిపోయింది ఫ్రెండ్స్. ములక్కాయ దోసకాయ కూర అయిపోయింది. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ మంచి వీడియోస్తో మేము మళ్ళీ మీ ముందు కలుద్దాం. ములక్కాయ దోసకాయ కూర రెడీ ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.